దేవునిని ఎరిగిన వారు దేవుని ఆత్మను కలిగి ఉంటారు. సో దేవుడు అనేది ఒక గొప్ప కార్యం అన్నమాట. చాలామందికి దేవుడు అంటే ఏంటో పెద్దగా తెలియదు, కానీ దేవుడు అంటే ఏదో తెలియకోకుండానే దేవునిని ఆరాధించడం జరుగుతుంది. దేవుడు అంటే ఒక గొప్ప, ఒక మహిమకరమైనటువంటి కార్యం అది. ఎవరు కూడా దాని గురించి వివరించలేరు, ఎందుకంటే అది బయలుపడని ఒక కార్యం అది. కనుక బయలుపడే కార్యమే ఈరోజు మర్మమై ఉన్నటువంటి వాక్యము. దేవుడు అనేది, దైవత్వం అనేది ఏమై ఉందంట? గొప్పది. అది ఆది నుండి ఉన్నటువంటి ఒక గొప్ప కార్యం. దేవుడు ఏమై ఉన్నాడు అనేటువంటి దాన్ని మనం చూస్తే మరి ఆయన ఉన్నవాడై ఉన్నాడు. ఆయనను మరి పూర్వదినాల్లో ఒమ్నిపోటెంట్ అని పిలిచేవారు, అంటే సర్వశక్తిమంతుడు అని. ఆయనే శక్తిమంతుడు, ఉన్నవాడు అని అర్థం. ఆయన తన ఆలోచనలో తన ఆలోచనను వ్యక్తపరుచుకుంటున్నాడు. తన నిమిత్తమే ఆలోచన కూడా కలిగి ఉన్నాడు. ఈ రోజున ఈ ప్రపంచమంతా కూడా మనం ఉన్నది ఆయన కొరకే. ఆయన మనకు ఆయన మన కొరకు లేడు. స్త్రీ పురుషుని కొరక, పురుషుడు స్త్రీ కొరక, స్త్రీయే పురుషుని కొరక అని రాయబడింది. అలాగే మనమందరము ఈ సృష్టి అంతా కూడా దేని కొరకు ఉందంటే దేవుని కొరకే. దేవుడు మన కొరకు లేడు. అర్థమైందా? మనమందరము ఆయన కొరకే, ఆయన నిమిత్తమే కలగజేయబడ్డాం. కనుక ఆయన ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, అది కూడా ఆయన కొరకే. అందుకని జగత్తు పునాదులు వేయబడక మునుపే ఒక గొర్రెపిల్ల వధించబడింది అని రాయబడింది. ఆ వధించబడిన గొర్రెపిల్ల ఎవరి కోసం అంటే అది కూడా ఆయన కొరకే. ఎవరు రక్షించబడతారో ఎవరు రక్షించబడరో అనేది కూడా ముందే అయిపోయింది. దాన్ని ముందు నిర్ణయం అని పిలుస్తాం. ఇది ఇప్పుడు నిర్ణయం కాదు, రేపటి నిర్ణయం కాదు, ఒక పది సంవత్సరాలు తీసుకునే నిర్ణయం కాదు, లేకపోతే రాత్రికి రాత్రి చేసుకున్న ప్లాన్ కాదు. దేవుని నిర్ణయము ఎప్పుడో అయిపోయింది. అయితే దేవుని యొక్క కాలములో నుండి మనం ఇప్పుడు బయటకు వచ్చాం.